Welcome to V V B nine news channel. N T R జిల్లా నందిగామ బైకుల దొంగతనాల ముఠాను పట్టుకున్న పోలీసులు ఆరుగురు మైనర్ బాలులను అదుపులోకి తీసుకున్నట్లుగా ఏసీపీ ప్రెస్ మీట్ లో చెప్పారు. పది వాహనాలను స్వాధీనం చేపట్టారు. వీరులపాడు మండలంలోని జుజ్జూర్ అల్లూరు గ్రామానికి చెందిన మైనర్ బాలురు చెడు వ్యసనానికి బానిసై దొంగతనాలకి పాల్పడుతున్నారు. ఈ నేపథ్యంలో ఇంటి ముందు ఆగి ఉన్న బైక్లను దొంగిలించి వాటిని వేరే ప్రాంతాలకు అమ్మటం మొదలుపెట్టారు. ఈ క్రమంలో కొంతమంది వాహనదారులు తమ బైకులు దొంగతనంలో జరిగాయని ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి విచారణ చేపట్టిన పోలీసులు సాంకేతిక పరిజ్ఞానంతో దొంగల ముఠాను పట్టుకున్నారు. ఆరుగురు మైనర్లను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి పది ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లుగా ఏసీపీ రవికిరణ్ మీడియా సమావేశంలో వెల్లడించారు.
వీర్లపాడు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో we have conducting a press meet. Especially మన కొత్త సిపి సార్ రాగానే he could identify that there are many theft cases, crime అనే కేసెస్ చాలా ఎక్కువ అవుతున్నాయి అనే ఉద్దేశంతో సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా, uh, మన కొత్త సిపి సార్ రాజశేఖర్ బాబు గారు ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా we have kept a new crime టీమ్స్ని కొంచెం ఆర్గనైజ్ చేసాం. At the same time, he is also implementing night beats and day beats, e beat system and as well as L H M S, locked house monitoring systems, ఇవన్నీ పెట్టి కొంచెం ఇంప్రూవ్ చేసి క్రైమ్ అనేది ప్రివెంట్ చేయాలనేసి ఆ, చూస్తున్నాం. And at the same time, crime detection కోసం మన కొత్తగా ఆ, కొన్ని క్రైమ్ టీమ్స్ పెట్టడం పెట్టడం జరిగింది. అదే క్రమంలో ఆ, మన వీరులపాడు నాకు ఆ, లో రీసెంట్గా బైక్ థెఫ్ట్స్ ఎక్కువ అవుతున్నాయని చూసి we have constituted a crime team with S I Veerulapadu Mahalakshmanudu, and they have wonderfully detected a case in which we have received ten bikes పట్టుకోవడం జరిగింది. అండ్ అందులో ముద్దాయిలుగా ఒక ఆరుగురిని కూడా పట్టుకోవడం జరిగింది. Unfortunately, all are juveniles. వీళ్ళు తెలియక, తెలిసి తెలియక వయసులో పెంపకం సరిగ్గా లేకపోవడం ఆ, తదితర కారణాల వల్ల ఆ, వాళ్ళు కొంచెం చిన్న చిన్న వాటికి వెయ్యి రూపాయలు కూడా బైకులు దొంగతనాలు చేయడం, ఇలాంటివన్నీ చేసి they have committed crime, and we have successfully traced them, and today we are we have seized almost ten vehicles. మనకి ఈ చుట్టుప్రక్కల, ఫర్ ఎగ్జాంపుల్ వీరులపాడు కాకుండా ఇబ్రహీంపట్నం, ఎస్ఎన్పురం, as well as A Konduru and ఖమ్మంలో బంజారా P S, V N Banjara police station and as well as Kanchikacherla, ఈ చుట్టుపక్కల సుమారుగా ఒక పది బైక్స్ రికవర్ చేయడం జరిగింది. అండ్ ఆల్ the six ఆరుగురు ముద్దాయిలందరినీ కూడా ఇవాళ కోర్టులో పెడతాం, జువెనైల్ కోర్టులో పెడతాం, and as per the proceedings they will take care. And We are taking stringent action on these things and hopefully no crime occurs in future. Thank you. ఈ క్రైమ్లో బాగా ప్రతిభ చూపించి చాలా బాగా పట్టుకోవడం ఈ క్రైమ్ టీం అందరూ, ఎస్పెషల్లీ ఎస్ఐ మహాలక్ష్మణుడు అండ్ వాళ్ళ టీం జాలయ్య అండ్ శ్రీనివాస్ నాయక్ అండ్ నరసింహారావు, ఈ మొత్తం టీంని మరీ మరీ సిపి సార్ కూడా అభినందించడం జరిగింది. And small reward is being submitted to them in front of you. I will like to call Jalaiah. Congratulations. Okay.
అటు ఒకసారి
Narasimha, well done. చాలా బాగా పట్టుకున్నారు. లోకల్ ఇన్ఫార్మర్స్తో బాగా పట్టుకోవడం జరిగింది. He has very good local information. అది శ్రీను, వీళ్ళిద్దరు మెయిన్గా చాలా బాగా పట్టుకున్నారు.
డోర్ వేసేయండి.
అండ్ మా ఇంటెలిజెన్స్ ఎలాగా ఉన్నది కదా, జాలయ్య టెక్నాలజీ యూజ్ చేసి. Well done, keep it up. And దీని అంతటికి main thanks S I మహాలక్ష్మణుడు. I really appreciate all our team and
ఈ అందరూ కలిసి ఒక్క ఫోటో.
రండి.